జై శ్రీమన్నారాయణ. విజయవాడలో Haindava sankharavam లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఒక డిక్లరేషన్ ప్రకటించింది. హిందూ దేవాలయాలకు పూర్తిగా స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ చట్ట సవరణ చేయాలి అని డిమాండ్ చేశారు. ఒక డిక్లరేషన్ ప్రకటించింది విశ్వ హిందూ పరిషత్. ఆ డిక్లరేషన్ మీద చిన్నజీయర్ స్వామివారు Haindava sankharavam కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. అసలు ఏం జరిగింది విజయవాడ సభలో, సమావేశంలో అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరుసగా అండి గత నాలుగు రోజుల నుంచి రోజు ఉదయం ఒక వీడియో పెట్టుకుంటూ వస్తున్నాను Haindava sankharavam గురించి. నిన్న అమెరికాలో దేవాలయాలు, చర్చిలు, మసీదులు వాటిని అమెరికన్ ప్రభుత్వం ఎలా హ్యాండిల్ చేస్తోంది, ఏమైనా తేడా ఉందా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులకు అని చాలా లోతుగా విశ్లేషిస్తూ నేను ప్రత్యక్షంగా చూసినటువంటి అనుభవాలను చెప్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో షరా మామూలే, చాలా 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 తక్కువ మంది చూశారు. తిప్పి కొడితే పదిహేను వందల మంది చూశారు అంతే. కనీసం పదివేల మంది అన్నా ఆ వీడియో చూస్తారు అన్నది మా ఎక్స్పెక్టేషన్ అన్నమాట. అంటే కనీసం పదివేల మందికైనా చేరుతుంది, అందులో కొంతమంది అయినా సరే తెలుసుకుంటారు, ఆలోచిస్తారు అని. పైగా tmixture ఛానల్లో చాలా చాలా రకాల విశ్లేషణలు అవన్నీ కూడా ఇస్తాం. సినిమాలకు సంబంధించిన విశ్లేషణ వస్తుంది, ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి విశ్లేషణ వస్తుంది, చాలా విషయాలు వస్తాయి, పాలిటిక్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇది కదంబం, తెలుగు కదంబం అనమాట. కానీ వీళ్ళకి నచ్చని టాపిక్స్ ఏమన్నా వచ్చినప్పుడు వెంటనే వచ్చి నువ్వు ఆ వీడియో ఎందుకు పెట్టావు, ఈ వీడియో ఎందుకు పెట్టావు, ఈ టాపిక్ మీద వీడియో పెట్టొద్దు, ఇది ఉపయోగమా అది ఉపయోగమా, మా క్లాసులు బిక్తూ చాలా చాలా కామెంట్ సెక్షన్లో కనిపిస్తూ ఉంటారు ఈ హిపోక్రసీ బ్యాచ్లు. నిజంగా ఉపయోగపడే వీడియోలు అని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు ఆ వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు కదండి. నిన్న ఆ వీడియో మీరు చూడండి, అమెరికాలో ప్రభుత్వం ఎట్లా హ్యాండిల్ చేస్తుంది ఒక అవగాహన తెచ్చుకోవాలి కదా. మన భారతదేశంలో ప్రభుత్వం ఎట్లా హ్యాండిల్ చేస్తుంది ఒక కంపారిటివ్ ఆస్పెక్ట్ అనేది తెలియాలి కదా. వేరే వేరే దేశాలలో ఎట్లా ఉంది. సెక్యులరిజం అనే పేరు మీద కాంగ్రెస్ పార్టీ మన భారతదేశంలో దేవాలయాలను ఎలా చేతుల్లోపలికి హస్తగతం చేసుకుని ఎంత ఊబి లోపలికి తీసుకొని వెళ్ళింది అర్థం కావాలి కదండి. డెఫినెట్గా ఆ వీడియోస్ చూసే ప్రయత్నం చేయండి. ఎవరైతే చూస్తున్నారో, కామెంట్ సెక్షన్లో స్పందిస్తున్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ విజయవాడ సభలో ఆ డిక్లరేషన్ గురించి, అలాగే చిన్నజీయర్ స్వామి వారు ఏం మాట్లాడారు అన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటూ విశ్లేషించుకోబోతూ ఉన్నాం. దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు, ఆచారాలు ఇవన్నీ నాశనం అయిపోతున్నాయి అన్న వాక్యాన్ని చాలా బలంగా వినిపించారు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు. ఒకంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఒకప్పుడు మన భారతదేశంలో ఎన్ని ఆలయాలు రాజుల చేతుల్లో, ధర్మకర్తల చేతుల్లో ఎలా ఉండేవి, ఎంత అద్భుతంగా వెలిగేవి, ఇప్పుడు ప్రభుత్వాల చేతుల్లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఎంత దారుణంగా తయారయ్యాయి, ఒకసారి ఆలోచించండి అని చెప్పి చిన్నజీయర్ స్వామి వారు ఆలోచించే విధంగా, ఆలోచింపజేసే విధంగా చాలా చాలా విషయాలు చెప్పారు. అందులో వారు చెప్పిన ఒక విషయం ఏంటంటే, ఆలయాలు బాగుంటేనే మనం బాగుంటాం. మన ఆలయాలకు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో ఉండే ఆలయాలకు, ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిపితే పదిహేను లక్షల ఎకరాల భూములు దేవాలయ భూములు ఉండేవి. పదిహేను లక్షల ఎకరాలంటే రెండు రాష్ట్రాలలో దేవాలయాలకు ఒకప్పుడు నెంబర్ ఎలా ఉంది, ఇప్పుడు ఐసుగడ్డలాగా కరుగుతూ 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 నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు మాత్రమే దేవాలయ భూములుగా మిగిలాయి అని చిన్నజీయర్ స్వామి వారు ఒక ఫ్యాక్ట్ చెబుతూ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆవేదన వ్యక్తం చేయడమే కాదు, ప్రశ్నించారు, ఏమయ్యింది? అరే మన తెలుగు రాష్ట్రాలలో ఉండే ఆలయాలకు ఒకప్పుడు పదిహేను లక్షల ఎకరాల భూములు ఉండేవి, ఇప్పుడు నాలుగు లక్షల యాభై వేల ఎకరాలు మాత్రమే ఎందుకు మిగిలాయి? మిగతా లక్షలాది ఎకరాల భూమి, దేవాలయాలకు సంబంధించిన భూమి ఎక్కడికి పోయింది? ఏం చేశాయి ప్రభుత్వాలు? ఇవన్నీ కలిసి ఆలోచించండి అని చెప్పి చిన్నజీయర్ స్వామి వారు ఆ నెంబర్ అవన్నీ చెప్తుండేసరికి అండి చాలామంది ఆశ్చర్యపోయి విన్నారు. నిజమది చిన్నజీయర్ స్వామి వారు చెప్పింది కూడా. చిన్నజీయర్ స్వామి వారు చాలా విషయాల మీద నిలదీశారండి. ఏంటంటే ఆఫీసుల్లో కూర్చునే అధికారులు దేవాలయాల మీద నిర్ణయాలు తీసుకుంటారా? ఆలయాలకు కావాల్సిన నిర్ణయాలు ఎవరు తీసుకోవాలి? ఆఫీసుల్లో కూర్చునే ఆఫీసర్సా? ఆలయాల్లో పూజ ఎంతసేపు చెయ్యాలో ఆఫీసర్ చెప్పాలా, లేకపోతే ధర్మాధికారి చెప్పాలా? పూజ అరగంట చెయ్యాలా, ఐదు నిమిషాలు చెయ్యాలా, ఏ పూజ ఏది ఎంతసేపు చేయాలన్నది అసలు ఆ సబ్జెక్టు మీద అవగాహన లేనటువంటి ఒక ప్రభుత్వ ఆఫీసరు, ఆఫీసుల్లో కూర్చునే ప్రభుత్వ ఆఫీసరు డిసైడ్ చేస్తాడా ఏ దేవాలయంలో ఎక్కడ ఏ పూజ ఎంతసేపు చేయవలెను అన్నది? లేదు, ధర్మకర్త దాని మీద ఉన్నటువంటి ఆ సబ్జెక్ట్ మీద పరిపూర్ణమైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు చెప్తారా? ఆలయాలను ఎవరు కట్టుకుంటున్నామండి? మనం కట్టుకుంటున్నాం కదా ఇప్పుడు ఆలయాలని. ఒక కాలనీలోనో, ఒక వీధిలోనో, ఒక ఊళ్ళోనో ఆలయాలు కట్టుకునేది ఎవరు? హిందువులు ఆలయాలు కట్టుకుంటూ ఉన్నారు. కష్టపడి సంపాదించే డబ్బులో కొంత డబ్బు తీసి ఆలయాన్ని కట్టడం కోసం ఇస్తూ అందరూ కలిసి తలా ఇంత డబ్బు పోగు చేసుకుని ఒక ఆలయాన్ని కట్టుకుంటున్నారు, ఒక కాలనీలోనో ఊళ్ళోనో ఎక్కడనో. మరి ఆలయాన్ని కట్టుకోగలిగే సామర్థ్యం హిందువులకు ఉన్నప్పుడు ఆలయాన్ని నిర్వహించుకునే సామర్థ్యం హిందువులకు లేదా? ఏం మనకు లేదా ఆలయాలను నిర్వహించుకునే సామర్థ్యం? ఆలయాలను కట్టుకునే మనం వాటిని నడపలేమా? ఖచ్చితంగా నడపగలం. ఖచ్చితంగా హిందువులు ఆలయాలను నడపగలరు. ఆ సామర్థ్యం ఉంది, ఆ శక్తి ఉంది. అలాంటప్పుడు ప్రభుత్వాల చేతుల్లో పెట్టడం ఎందుకు? అసలు ఆలయాలలో అధికారులు అవసరం లేదు. మన ఆలయాలను మనమే నిర్వహించుకుందాం. ఆలయాలలో రకరకాల కమిటీలు వచ్చి చేరాయి. ఆ కమిటీలన్నీ రాజకీయంతో నిండిపోయాయి. ఆలయాల ఆస్తులు తిరిగి మళ్లీ స్వాధీనం చేసుకుని ఆలయాలకు వచ్చే విధంగా మనం పోరాటం చెయ్యాలి. ఆలయాలలో జరిగే ఆరాధనలు, పూజలు, ఆ సాంప్రదాయాలలో అధికారుల ప్రమేయం ఉండకూడదు. అసలు దేవుడి దగ్గర విఐపి దర్శనాలేంటి? తిరుపతి లాంటి దేవాలయాలలో డబ్బున్న వాళ్లకు విఐపి దర్శనాలు, డబ్బులు లేని వాళ్లకు రోజుల తరబడి, గంటల తరబడి నిరీక్షణలు చేయిస్తారా? దేవుడి దర్శనానికి నిబంధనలు పెట్టడం వల్లనే మరోపక్క మత మార్పిళ్ళు కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎందుకనంటే మతం మార్చేటటువంటి వాళ్ళు దీన్ని ఒక సాకుగా చూపిస్తూ ఉంటారు. చూశారా మీ దేవాలయం ఒక వ్యాపార కేంద్రంలాగా ఉంది, చూశారా మీ దేవాలయంలో ఫలానా దానికి లైన్ పైసలున్నాయి, ఫలానా దానికి ఇది ఉన్నాయి, ఫలానా దానికి అది ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు మత మార్పిళ్ళు చేసేటటువంటి వాళ్ళు.
అసలు ఒకసారి ఆలోచించండి, దేవుని ముందర అందరూ సమానమే. విఐపి వివిఐపి అంటూ ఎవరు లేరు అక్కడ భగవంతుని ముందర. మరోపక్క వివిఐపి దర్శనాలు, విఐపి దర్శనాలు, తిరుపతి లాంటి పెద్ద పెద్ద ఆలయాలలో డబ్బున్న వాళ్లకు విఐపి దర్శనాలు, డబ్బు లేని వాళ్లకు రోజుల తరబడి నిరీక్షణలా? అందరికీ సమానంగా చూడలేరా? దేవుడి దర్శనానికి నిబంధనలా? ఆలయాలలో నిబంధనలు, సాంప్రదాయాలు, ఏ నిబంధనలు ఏ సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు పాటిస్తే సరిపోతుంది. అవి కాకుండా గంటల తరబడి ఆలయాలలో నిలబెట్టడం కోసం పైసలు సంపాదించేటటువంటి నిబంధనలా? ఆక్రమణల్లో ఉండే ఆలయాలను, ఆ ఆక్రమణల్లో ఉండే ఆలయాల యొక్క ఆస్తులను స్వాధీనం చేసుకుని తీరాలి హిందువులు. అలా గనక జరగకపోతే ఇక భవిష్యత్తులో మరింత సమస్యగా తయారవుతుంది. అసలు ఆలయాలు ఎవరిని చేయి చాచి అడగాల్సిన అవసరమే లేదు. ఆలయాలకు ఆ సత్తా ఉంది. మన ఆలయాలను మళ్ళీ పవర్ఫుల్ సెంటర్లుగా మార్చుకోవాలి. ఎస్, మన ఆలయాలు సనాతన ధర్మాన్ని రక్షించే కేంద్రాలు అవ్వాలి. ఆ సత్తా వాటికి ఉంది. హిందువుల చేతుల్లో ఉండాలి ఆలయాలు. మీరు ఎక్కడైనా సరే ఒక దేవాలయాన్ని కడుతూ ఉన్నప్పుడు, చిన్నదో పెద్దదో ఏదైనా సరే, అక్కడ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు మీకు మీరే ఒక విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించేసుకొని ఇంక ఇది ఆలయము అని చెప్పి అనేస్తున్నారా? లేదు కదా, లేదు కదా. ఎవరో ఒక అయ్యవారిని ఎవరినో పిలుస్తూ ఉన్నారు, ఒక ఆచార్యుల వారిని ఎవరినో పిలుస్తూ ఉన్నారు, లేదు ఒక స్వామీజీని ఎవరినో పిలుస్తూ ఉన్నారు, లేదు ఒక పండితుడిని ఎవరినో పిలుస్తూ ఉన్నారు. ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు అక్కడికి వస్తున్నారు, పెద్దలు వస్తూ ఉన్నారు, వచ్చి ఆ ఆలయ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. చక్కగా మంత్రోక్తంగా వేదోక్తంగా ఆ ఆలయంలో విగ్రహం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనేది చేస్తూ ఉన్నారు. పెద్దలు వచ్చి నిర్వర్తిస్తున్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కదా. మీకు మీరే తెచ్చి అయితే పెట్టుకోవట్లేదు కదా, ఒక విగ్రహాన్ని పెట్టి ఇది ఆలయము అని చెప్పి అనట్లేదు కదా. మరి అలాంటప్పుడు మీరే కొంతమంది పెద్దలు పిలుస్తున్నారు, మీరే ఏర్పాటు చేస్తున్నారు, మీరే ఇంత చక్కగా ఆలయంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము చేయగలుగుతున్నప్పుడు ఆ ఊళ్ళల్లో, ఆ కాలనీలలో ఉండేటటువంటి హిందువులు ఆ ఆలయాన్ని ఎందుకు నిర్వహించుకోలేరు? ఆ ఆలయాన్ని ఖచ్చితంగా హిందువులే నిర్వహించాలి. ఆ సత్తా ఉంది హిందువులకి, ఖచ్చితంగా నిర్వహించుకోవాలి. ఈ ఆలయాల విషయంలో ప్రభుత్వాలు చేతులు పెడుతూ ఇష్టం వచ్చినట్టు నియమ నిబంధనలను మార్చిపారేస్తూ ఒక వ్యాపార కేంద్రాల్లాగా తయారు చేస్తూ, మరోపక్క ఆలయం యొక్క భూములను స్వాహా చేస్తూ, పోని సనాతన ధర్మానికి కావాల్సినటువంటి ఒక పవర్ సెంటర్ లాగా ఆలయాన్ని ఉపయోగిస్తున్నారంటే అది లేదు. ఇది ప్రభుత్వాల నుంచి నడుస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మన ఆలయాలను మనం దక్కించుకోవాలి, ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలి అని విశ్వ హిందూ పరిషత్ పోరాటం చేస్తోంది. విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నటువంటి పోరాటానికి మేము సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా మనందరం నడుం బిగించి ఈ ఉద్యమంలో పాల్గొని తీరాల్సిందే అని శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడారండి. అంతేకాకుండా Haindava sankharavam లో భాగంగా విశ్వ హిందూ పరిషత్ ఒక డిక్లరేషన్ ప్రకటించింది. ఆ డిక్లరేషన్లో ఏముందంటే, హిందూ దేవాలయాలకు పూర్తి స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ చట్ట సవరణ చెయ్యాలి, ఇది డిమాండ్. రెండో అంశం, హిందువుల ఆలయాల ఆస్తుల మీద, వ్యవస్థల మీద దాడులు చేసే పద్ధతి అసలు సరికాదు, దానికోసం పోరాటం చేస్తాం. నెక్స్ట్ నెంబర్ త్రీ, అన్యాయంగా చట్టవిరుద్ధంగా ఇట్లా ఎవరైనా సరే హిందూ ఆలయాల యొక్క ఆస్తుల మీద కానీ వ్యవస్థల మీద కానీ రకరకాల రూపాలలో దాడులు చేస్తూ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇది మా డిమాండ్. వినాయక చవితి, దసరా వేడుకలకు ప్రభుత్వం నుంచేమో ఆర్థిక భారం, అక్రమంగా ఆంక్షలు ఇవన్నీ పెడతారు. హిందూ దేవాలయాలు అక్కడి నుంచి నిర్వహించేటటువంటి హిందూ దేవీ దేవతల శోభాయాత్రలు, అలాగే వివిధ ప్రాంతాలలో నిర్వహించే హిందూ దేవీ దేవతల శోభాయాత్రలు, వాటి మార్గాల మీద, వాటి తేదీల మీద, వాటి విధానాల మీద ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు అక్రమంగా ఆంక్షలు విధిస్తూ వస్తున్నారు. ఆ అక్రమమైనటువంటి ఆంక్షలు తగదు. హిందూ దేవీ దేవతల శోభాయాత్రల యొక్క మార్గాల మీద, తేదీల మీద, విధానాల మీద ఆంక్షలు విధించడానికి అసలు ప్రభుత్వానికి ఏం హక్కున్నది? ఆలయాలలో పూజ, ప్రసాద, కైంకర్య సేవలు అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించాలి. హిందూ ఆలయాలలో అన్యమతస్థులైనటువంటి ఉద్యోగులను తక్షణం తొలగించి పారేయాలి. ఇది డిమాండ్. అలాగే ఆ ఆలయాల ట్రస్ట్ బోర్డులలో హిందూ ధర్మంపై భక్తి శ్రద్ధ ఉండే భక్తులను మాత్రమే సభ్యులుగా నియమించాలి. రాజకీయ ఇతర అంటే రాజకీయేతర ధార్మిక వ్యక్తులను ట్రస్ట్ బోర్డుల్లో తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాలి. వాళ్ళకి రాజకీయాలతో సంబంధం ఉండకూడదు. అటువంటి ధార్మిక వ్యక్తులు ఎందరో సమాజంలో ఉన్నారు, ధర్మంపై పోరాటం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, భక్తి ఉంది, శ్రద్ధ ఉంది. అటువంటి వాళ్ళను ఆలయాల యొక్క ట్రస్ట్ బోర్డుల్లో కూర్చోబెట్టాలి, చోటు కల్పించాలి అలాంటి వాళ్ళకు. ఇది మా డిమాండ్. అంతేగా అట్ట కాకుండా రాజకీయంగా పలుకుబడి ఉంది, లేకపోతే ప్రభుత్వాలు మారంగానే ఈ రాజకీయ నిరుద్యోగులు కొంతమంది ఉంటారు, వాళ్లకు పునరావాస కేంద్రంగా ఆలయాల ట్రస్ట్ బోర్డులను తయారు చేయడం కరెక్ట్ కాదు. హిందూ దేవాలయాల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అన్యాక్రాంతమైన ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకుని ఆలయాలకు అప్పగించి తీరాలి. ఆలయాల యొక్క నిధులను ఇతర ప్రభుత్వ కార్యక్రమాలకు దారి మళ్లించకూడదు. ఆలయాల యొక్క నిధులు సనాతన ధర్మం కోసం ఖర్చు పెట్టాలి. ఆలయాల యొక్క నిధులు కేవలం హిందూ దేవీ దేవతల పూజాధికాలు కార్యక్రమాలు, వేదోక్తమైన కార్యక్రమాలు, ధార్మికమైన కార్యక్రమాలు, భగవంతునికి సంబంధించిన విషయాలు సమాజానికి పంచుకునే కార్యక్రమాలు, భారతీయ సనాతన ధర్మాన్ని నలుదిశలా వ్యాప్తి చేయడం కోసం చేసే గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాల కోసం ఆలయాల నిధులను ఉపయోగించాలి. అంతే తప్ప ఆలయాల నిధులను వేరే వేరే ప్రభుత్వ కార్యక్రమాలకు దారి మళ్లిస్తామంటే కుదరదు. ఇది మా డిమాండ్. ఇదండి Haindava sankharavanలో డిక్లరేషన్ అన్నమాట. ఈ డిక్లరేషన్ని తీసుకొని చిన్నజీయర్ స్వామి వారు ఆ శంఖారావం కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరి చేత కూడా ప్రతిజ్ఞ చేయించారు. సో ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ అండి, జస్ట్ అ బిగినింగ్. హిందూ ఆలయాలను ప్రభుత్వాల యొక్క కబంధ హస్తాల నుంచి బయటికి తీసుకొచ్చే కార్యక్రమంలో భాగంగా ఇది మొట్టమొదటి స్టెప్. విశ్వ హిందూ పరిషత్ ఇప్పటి వరకు టేకప్ చేసినటువంటి ఏ ఉద్యమము ఫెయిల్ అయిన చరిత్ర లేదు. విశ్వ హిందూ పరిషత్కు ఫెయిల్యూర్ చరిత్ర లేదు. విశ్వ హిందూ పరిషత్ ఒక్క ఉద్యమాన్ని టేకప్ చేసిందా ఆ ఉద్యమము దాని ఫలాలు వచ్చేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటుంది. అది సంవత్సరంలో వస్తుందా ఫలము, ఐదేళ్ల, పదేళ్ల, ఇరవై ఏళ్ల, యాభై ఏళ్ల సంబంధం లేదు. విశ్వ హిందూ పరిషత్ చేసేటటువంటి ఉద్యమము, ఆ స్ఫూర్తి, ఆ పోరాటము అనన్య సామాన్యం. చాలా చాలా ఉద్యమాలు ఉన్నాయి వాళ్ళు చేసినవి. ఒక్కొక్కటి మనం లోతుగా తీసుకొని స్టడీ చేస్తే షాక్ అయిపోతాం. అయోధ్యకు సంబంధించిన ఉద్యమం కూడా ఎవరు ప్రారంభించారండి?
తిరిగి మళ్ళీ అద్వానీ గారి పేరు, వాజ్పేయి ఇట్లా పేర్లు చెప్తుంటారు, కాదు. భారతీయ జనతా పార్టీ అనుకుంటారు, కాదు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించింది అనుకుంటారు, కాదు. ఎవరో హిందువులు స్వామి కాదు. అసలు ఫస్ట్ దాన్ని టేకప్ చేసింది సీరియస్గా, దాన్ని టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళింది ఎవరు అని అంటే మళ్ళీ ఈ ఆధునిక కాలంలో విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించింది. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ జాయిన్ అయ్యారు. ఆర్ఎస్ఎస్ కానీ, రాజకీయ పరంగా బీజేపీ కానీ, ఇంకా మిగతా వాళ్ళు ఇతర వాళ్ళందరూ దాంట్లో జాయిన్ అయ్యారు. బట్ ఫస్ట్ అండి బీజం వేసింది ఉద్యమానికి, ఆ శంఖారావాన్ని పూరించింది ఎవరంటే విశ్వ హిందూ పరిషత్. సో ఇప్పుడు Haindava sankharavam మోగించింది విశ్వ హిందూ పరిషత్. హిందూ దేవాలయాల యొక్క ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకొని ఆలయాలకు అప్పగించాలి, హిందూ దేవాలయాలలో ప్రభుత్వాల యొక్క పెత్తనం పోవాలి, స్వయం ప్రతిపత్తి కలగాలి హిందూ దేవాలయాలకు అని చెప్పి పోరాటాన్ని, ఆ ఉద్యమాన్ని ప్రారంభించింది విశ్వ హిందూ పరిషత్. అందులో భాగంగా జరిగినటువంటి విజయవాడ భారీ బహిరంగ సభ, దానికి ఎందరో స్వామీజీలు వచ్చారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చారు, సంతు పురుషులు ఎందరో వచ్చారు. ఈ సభలో విశ్వ హిందూ పరిషత్ జాతీయ ప్రతినిధులు వాళ్ళు వచ్చారు, మఠాధిపతులు వచ్చారు, పీఠాధిపతులు వచ్చారు, స్వామీజీలు ఎందరో అండి భారీగా పాల్గొన్నారు. అక్కడ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు వారు మాట్లాడినటువంటి మాటలు, వారు చెప్పినటువంటి విషయాలు, వారు నిలదీసినటువంటి విషయాలు అవన్నీ కూడా మనం ఇందులో చర్చించుకునే ప్రయత్నం చేశాం. నిజానికండి చిన్నజీయర్ స్వామి వారు ఈరోజు కొత్తగా చేస్తున్నటువంటి పోరాటం కాదు, ఈరోజు వారు కొత్తగా మాట్లాడుతున్నది కాదు. చాలామందికి బహుశా తెలియకపోవచ్చు. చాలామంది ఏంటంటే ఈ మధ్య కొంచెం నిన్న మొన్న కళ్ళు తెరిచుంటారు ఈ ఒక్క విషయంలో కాదు, చాలా విషయాలలో భారతీయ సనాతన ధర్మానికి సంబంధించి. అలాగే ఈ మధ్య కాలంలో మీకు కనిపిస్తున్న వినిపిస్తున్న ప్రవచనకారులు వాళ్ళ పేర్లు మీకు బాగా తెలిసి ఉండొచ్చు, సోషల్ మీడియా బాగా పెరిగాక, న్యూస్ ఛానల్స్, మీడియా ఛానల్స్ అన్ని పెరిగాక. కానీ చిన్నజీయర్ స్వామి వారండి, నేను నా చిన్నప్పుడు కూడా చూశాను చిన్నజీయర్ స్వామి వారిని. మొట్టమొదటగా నా చిన్నప్పుడు ఒక దేవాలయం యొక్క ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో అక్కడ వారిని నేను చూశాను. నేను చాలా చిన్నవాడిని. అక్కడికి వచ్చినప్పుడు కూడా చిన్నజీయర్ స్వామి వారు ఇవే విషయాలు మాట్లాడారు. ఎన్ని సంవత్సరాలు అయిపోయి ఉంటుందో ఆ టైంలో కూడా అండి, దేవాలయాలకు సంబంధించి పరిరక్షణ అనేది చేసుకోవాలి, ప్రభుత్వాల చేతుల్లోపలికి వెళ్లకుండా, అయ్యా ఎవరికి వాళ్ళు మీరు ఇప్పుడు దేవాలయాన్ని కట్టారు, ప్రాణప్రతిష్ఠ పిలిచారు, మమ్మల్ని చేశాము, అంతా ఓకే, కానీ నెక్స్ట్ ఈ దేవాలయాన్ని ఎవరు నిర్వర్తించుకోవాలి? మీరే మీరే ఇక్కడ ఉన్నటువంటి హిందువులే, ఈ గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉండే హిందువులే చక్కగా మీరే ఒక కమిటీలాగా ఏర్పడండి, ఒక ధర్మకర్తను పెట్టుకోండి, మీరే ముందుకు నడిపించండి అని చెప్పారు. చాలా అద్భుతంగా నడుస్తున్నటువంటి దేవాలయం ఉంది. నేను నా చిన్నప్పుడు నా కళ్ళ ముందు కట్టినటువంటి దేవాలయము, నా కళ్ళ ముందు జరిగినటువంటి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఇప్పటికీ నా కళ్ళల్లో ఉంది. అప్పటికి సోషల్ మీడియా లేదు, మనం చూస్తున్నటువంటి ఈ మీడియా లేదు, కేవలం న్యూస్ పేపర్స్ ఉన్నది, ఒకే ఒక్క దూరదర్శన్ ఛానల్, అందులో శాంతి స్వరూప్ గారు న్యూస్ చదివే శాంతి స్వరూప్ గారు. ఆ కాలంలో కూడా చిన్నజీయర్ స్వామి వారు పోరాటము ఇదే స్థాయిలో ముందుకు తీసుకొని వెళ్ళారండి. తిరుమల విషయంలో కూడా చిన్నజీయర్ స్వామి వారు చేసినటువంటి పోరాటం అనన్య సామాన్యం. ఎప్పుడైతే ఆ పోరాటం ముందుకు తీసుకెళ్లారో చిన్నజీయర్ స్వామి వారు, వారి మీద బురద చల్లేటటువంటి వాళ్ళ సంఖ్య విస్తృతంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెరగడం మొదలైంది. సరే, ఏదైనా ఒక తప్పు మాట మాట్లాడారు, ఒక కాంటెక్స్ట్లో మాట్లాడారంటే దాంట్లో విమర్శించడం వేరు, స్వామీజీని పత్రికలు కానీ న్యూస్ ఛానల్స్ కానీ. బట్ టార్గెటెడ్గా చిన్నజీయర్ స్వామి వారిని మేము చూసాం. రెండు వేల రెండు ఆ టైం నుంచి మీరు చూసుకుంటూ రావాలి. రెండు వేల రెండు, మూడు, నాలుగు, ఐదు ఆ టైంలో చూడాలి. చిన్నజీయర్ స్వామి వారి మీద ఒక మీడియా వర్గము, channels, news papers, I'm not talking about small YouTube channels, I'm talking about mainstream media, వాళ్ళు చిమ్మినటువంటి విషయం అంతా ఇంత కాదు. అప్పుడు కూడా చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడింది ఇవే. దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు దేవాలయాల దగ్గరే ఉండనివ్వండి, ప్రభుత్వాల పెత్తనం ఏంటి ఆలయాల మీద, దేవాలయంలో పూజ ఎంతసేపు చేయాలి, ఏ పూజ ఎవరు చేయాలి అన్నది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు ధర్ వీళ్ళు నిర్ణయిస్తారా లేకపోతే ధర్మకర్తలు నిర్ణయించాలా? అక్కడున్న పండితులు, అక్కడున్న ధర్మకర్తలు, ఆ ఆలయానికి చెందినటువంటి ఆగమం ఏదైతే ఉందో ఆ ఆగమం ప్రకారం ఏ రోజు ఏ పూజ చేయవలను, ఎంత నైవేద్యం పెట్టవలను, ఆ విగ్రహం యొక్క ఎత్తు, విగ్రహం యొక్క కొలతలు దాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఎంత నైవేద్యం పెట్టాలి, ఎన్నిసార్లు నైవేద్యం పెట్టవలను, ఏ ఏ పూజలు చేయవలను, అంతకుముందు ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆచార వ్యవహారాలు ఎలా వస్తున్నాయి, వాటిని ఎలా పాటించవలను, ఏ ఏ టైంలో ఏ ఏ ఉత్సవములు చేయవలను, ఇవన్నీ స్పష్టంగా ఉంటాయి మన పురాతనమైన ఆలయాలకు సంబంధించి. వాటిని పాటించాలి, వాటిని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా ఎవరో ఐఏఎస్ ఆఫీసర్ని పెడతా, లేదా చిన్న చిన్న ఆలయాలు అయితే ఈ group four, group three, group two, group వన్లు రాసి వచ్చినటువంటి వాళ్ళందరూ అక్కడ డిప్లాయ్ చేస్తాను, ఆలయాల మీద పెత్తనం చేయమని అంటే కుదరదు. ఒక అవగాహన కూడా ఉండదండి. భారతీయ సనాతన ధర్మం మీద కనీస ప్రాథమిక అవగాహన లేనటువంటి వాళ్ళు చాలా ఆలయాలలో ఆఫీసర్లుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఆ వచ్చే క్రౌడ్ని బట్టి దేవుడికి ఎంతసేపు పూజ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి అని వీళ్ళు కంట్రోల్ చేస్తుంటారు. ఇవన్నీ అండి చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడారు two thousand two, two thousand three ఆ టైంలో మాట్లాడారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మీకు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్స్లో ఇంకా వారు మాట్లాడినప్పుడల్లా వారి మీద వేరే ఇంకెవరో స్వామీజీలను దింపడం, వాళ్ళ మీద చిన్నజీయర్ స్వామి వారి మీద విషం చిమ్మడం, ఈ కార్యక్రమాలు కూడా జరిగాయి. రాజకీయ కోణంలోకి తీసుకొని వెళ్తూ ఉండడం, ఈ కారణాలు కూడా జరిగాయి. నేను చెప్తున్నది ట్వంటీ ఇయర్స్ బ్యాకే కాదు, నేను నేను చిన్నగా ఉన్నప్పుడు అని అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కాదు, థర్టీ ఇయర్స్ బ్యాక్. ఇంకా ఈ న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఈ స్థాయిలో విస్తృతంగా లేనటువంటి టైం. కేవలం న్యూస్ పేపర్స్ అవి కూడా ఇంత విత్ డిస్ట్రిక్ట్ ఎడిషన్స్ ఇలా ఉండేవి కావు. డిస్ట్రిక్ట్ ఎడిషన్ అన్న తర్వాత ఎప్పుడో వచ్చింది. అలాంటి టైంలో కూడా అండి చిన్నజీయర్ స్వామి వారు గ్రామ గ్రామాన తిరిగి ధర్మ ప్రచారానికి వస్తూ ఉండేవారు, కూర్చునేవారు, మాట్లాడేవారు. ఓ రామాయణం, ఓ భారతం, ఒక భగవద్గీత, ఒక అవగాహన తీసుకొచ్చే ప్రయత్నం చేసేవారు. ఓ యజ్ఞం, ఒక యాగం, ఇటువంటి కార్యక్రమాలలో ఎందరో పాల్గొనేవారు. అక్కడ వచ్చినప్పుడు మాట్లాడేవారు, ఆలయాలను మీ చేతుల్లోనే పెట్టుకోండి, ఆలయాలు మీ చేతుల్లో ఉండాలి, మీ చేతుల్లో ఉంటేనే సరిగ్గా ఉంటాయి ఆలయాలు. హిందువులు మీరే నిర్వహించుకోవాలి, ఎవరికి వాళ్ళు నిర్వహించుకోవాలి ఆయా ఊళ్ళల్లో ఆయా గ్రామాలలో. అంతే తప్ప ఈ ప్రభుత్వాలు వాళ్ళ నెత్తి మీద పెట్టడం ఏంటి, ఆలయాల నెత్తి మీద చెయ్యి పెట్టడం ఏంటి అని చెప్పి మాట్లాడేవారు చిన్నజీయర్ స్వామి వారు. అప్పటి నుంచి వింటున్నానండి చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడుతున్నది ఈ పాయింట్. పోరాటం విస్తృతంగా పోరాటం చేస్తూ వచ్చారు. విశ్వ హిందూ పరిషత్ వారండి, వారిలో పెద్ద పెద్ద వాళ్ళని అడిగితే చెప్తారు మీరు చిన్నజీయర్ స్వామి వారు ఏ ఏం పోరాటాలు చేశారో, ఎట్లా మాట్లాడారు, ఏం చేశారు అనేది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకు బాగా తెలుసు.
చిన్నజీయర్ స్వామి వారు చేసినటువంటి పోరాటాలు ఇవన్నీ కూడా ఆలయాలకు సంబంధించి ఎక్కడెక్కడ వాయిస్ ఓపెన్ చేశారు, ఏం చేశారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు చిన్నజీయర్ స్వామి వారికి. డెఫినెట్గా అండి చిన్నజీయర్ స్వామి వారు విజయవాడలో మాట్లాడినటువంటి మాటలు, కలిగించినటువంటి స్ఫూర్తి అది డెఫినెట్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి. విశ్వ హిందూ పరిషత్ వేసినటువంటి ప్రశ్నలన్నీ కూడా అండి, ఆ డిక్లరేషన్ లోపల పెట్టినటువంటి డిమాండ్స్ అండి, డెఫినెట్గా ముందు ముందు నెరవేర్చడానికి ఒక ఉద్యమ స్థాయిలో ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం హిందువులందరికీ ఉంది. అది విషయం. ధన్యవాదాలు.